బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న మేము సిద్ధమనే కార్యక్రమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్న సందర్భంగా మురారి రాజశేఖర్, ఎమ్మిగనూరు కౌన్సిలర్ చందు ఎమ్మిగనూరు ఇరవై ఒకటో వార్డు సభకు హెచ్బిఎస్ కాలనీ ఉన్న కార్యకర్తలతో కలిసి డ్రమ్స్ వాయిస్తూ తమ అభిమాన నాయకుడిని మళ్లీ సీఎం అభ్యర్థిగా గెలుచుకోవాలని ఎంతో ఆనందంతో కార్యకర్తలతో సభకు హాజరయ్యారు.